హలో వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతికి సంబంధించి పలు కీలక ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం ప్రాథమికంగా అంగీకారం తెలిపింది. కేంద్ర ఉపరితల రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో చంద్రబాబు నాయుడు గారు సమావేశం అవ్వడం జరిగింది. ఈ సమావేశంలో అమరావతి ఔటర్ రింగ్ రోడ్ సహా పలు కీలకమైనటువంటి రాజధాని పరిధిలో వచ్చేటటువంటి రోడ్ల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. సో ఈ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టును మొత్తం 189 కిలోమీటర్ల మేర ఉమ్మడి కృష్ణా మరియు గుంటూరు జిల్లాల మీదుగా సిఆర్డీఏ పరిధిలో నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రాథమికంగా అంగీకరించింది. ఆరు వరుసల యాక్సెస్ కంట్రోల్ ఎక్స్ప్రెస్ వేగా దీన్ని నిర్మించనున్నారు. ఈ ఎక్స్ప్రెస్ వేకి రెండు పక్కల కూడా సర్వీస్ రోడ్లు ఉంటాయి. సో ఈ మొత్తం నిర్మాణానికి భూసేకరణతో కలిపి 20,000 కోట్ల రూపాయలు ఖర్చు అవ్వనుంది. ఈ ఖర్చు మొత్తాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం భరించేందుకు ప్రాథమికంగా అంగీకరించింది. దీంతో పాటు అమరావతి మరియు హైదరాబాద్ను కలిపేందుకు మరొక గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకు కేంద్ర ప్రభుత్వం ప్రాథమికంగా అంగీకారం తెలిపింది. ప్రస్తుతం ఉన్నటువంటి జాతీయ రహదారికి అనుసంధానంగా ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేను నిర్మించనున్నారు. దీంతో 280 కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి దూరాన్ని 201 నుంచి 220 కిలోమీటర్ల లోపు తగ్గించడం జరుగుతుంది. అమరావతి, హైదరాబాద్ మధ్య 70 నుంచి 80 కిలోమీటర్ల మేర దూరం తగ్గించేందుకు ఈ రహదారిని రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజ్ చేయగా, దీన్ని కూడా ప్రాథమికంగా కేంద్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. అదేవిధంగా ఈ రహదారి నిర్మాణంతో ప్రస్తుతం విజయవాడ, హైదరాబాద్ మధ్య ఉన్నటువంటి రహదారి పైన ట్రాఫిక్ తగ్గనుంది. ఇక విజయవాడ, హైదరాబాద్ మధ్య ఉన్నటువంటి 270 కిలోమీటర్ల మేర రహదారికి ఆరు వరుసల రహదారిగా విస్తరించేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. ఇంతేకాకుండా రాయలసీమ ప్రాంతాల నుంచి రాజధానికి కనెక్టివిటీ పెంచేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం పలు ప్రాజెక్టులను చేపట్టింది. ఇందులో శ్రీ సత్యసాయి జిల్లా కొడికొండ నుంచి మేదరమిట్ల వరకు తలపెట్టినటువంటి ఎక్స్ప్రెస్ వేని అమరావతి వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి కూడా ప్రాథమికంగా కేంద్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. మేదరమిట్ల దగ్గర ఉన్నటువంటి ముప్పవరం నుంచి అమరావతి మధ్యలో 90 కిలోమీటర్ల మేర గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకి కేంద్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. గత చంద్రబాబు హయాంలోనే అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లా నుంచి అమరావతికి ఎక్స్ప్రెస్ వేని రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజ్ చేయగా, దీన్ని గత ప్రభుత్వం మేదరమిట్ల ముప్పవరం వరకు కుదించడం జరిగింది. సో దీంతో అమరావతికి కనెక్టివిటీ జరగడం అనేది అవ్వదు. సో కాబట్టి దీన్ని మరింత పొడిగిస్తూ కొడికొండ నుంచి మేదరమిట్ల వరకు ప్రస్తుతం ఉన్నటువంటి చెన్నై విజయవాడ హైవేకి కలుపుతూ, ఆ తర్వాత నుంచి మేదరమిట్ల ముప్పవరం నుంచి అమరావతి వరకు 90 కిలోమీటర్ల మీద గ్రీన్ఫీల్డ్ హైవేని కేంద్ర ప్రభుత్వం ముందు రాష్ట్ర ప్రభుత్వం ఉంచగా, దీన్ని అంగీకారం తెలపడం జరిగింది. ఈ నిర్మాణం కానీ పూర్తయితే ప్రకాశం జిల్లా మరియు నెల్లూరు జిల్లా వాసులకు అమరావతి చేరుకోవడం చాలా సులువు అవుతుంది. అదేవిధంగా రాయలసీమ నుంచి, బెంగళూరు నుంచి కూడా అమరావతికి నేరుగా కనెక్టివిటీ అనేది పెరగనుంది.
ఇవే కాకుండా విజయవాడ తూర్పు బైపాస్ రోడ్డు ప్రతిపాదనకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. వీటితో పాటు నిడమానూరు మరియు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వరకు కూడా ఫ్లైఓవర్ నిర్మాణానికి కూడా కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ఈ నిర్మాణాలన్నీ కూడా పూర్తయితే రాజధాని అమరావతికి కనెక్టివిటీ పెరగడంతో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి విజయవాడ, గుంటూరు మీదుగా వస్తున్నటువంటి ట్రాఫిక్కి కూడా కొంత వెసులుబాటు కలిగించినట్లు అవుతుంది. దీంతో అమరావతి రాజధాని పురోగతికి మరింత దోహదపడనుంది. ఇవన్నీ కాకుండా అమరావతి రైల్వే లైన్ ప్రాజెక్టుకు కూడా ఇప్పటికే రైల్వే శాఖ ఆమోదం తెలిపింది. అదేవిధంగా గతంలోనే ఈ రైల్వే ప్రాజెక్టును చేపట్టగా, అయితే గత ప్రభుత్వ హయాంలో దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. దాని తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ చొరవతోటి రైల్వే పనులను తిరిగి రైల్వే శాఖ ప్రారంభించడం జరిగింది. ఇందుకు సంబంధించి భూసేకరణను కూడా ప్రారంభించడం జరిగింది. అమరావతి మీదుగా వెళ్ళేటటువంటి ఎర్రుపాలెం నంబూర్ రైల్వే లైన్కు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే భూసేకరణ పనులు ప్రారంభించడం జరిగింది. ఈ రైల్వే లైన్ పూర్తయితే అమరావతి ప్రధాన స్టేషన్గా ఉంటుంది. మధ్యలో 9 స్టేషన్లు నిర్మించనున్నారు. ఎర్రుపాలెం తర్వాత పెద్దాపురం, చిన్నరావురుపాలెం, గొట్టిముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పురావూరు మరియు నంబూరు వరకు కూడా ఈ రైల్వే లైన్ అనేది నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయితే అటు రోడ్ కనెక్టివిటీ పరంగా, రైల్ కనెక్టివిటీ పరంగా రాజధాని అమరావతికి మరియు దాని అభివృద్ధికి మరింత ఊతమిచ్చినట్లు అవుతుంది. ఇప్పటికే విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి మరిన్ని కనెక్టివిటీస్ని పెంచాలని కూడా కేంద్ర పౌర విమానయాన శాఖ చర్యలు చేపడుతున్న విషయం మనకు తెలిసిందే. సో ఇది ఫ్రెండ్స్, అమరావతికి సంబంధించి ఇప్పటివరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.